రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఛాలెంజ్గా తీసుకొని నిర్వహించిన డెబ్బై రెండో మిస్ వరల్డ్ పోటీలు సూపర్ హిట్ అయ్యాయి. ఈ పోటీలో థాయిలాండ్ బ్యూటీ ఓపల్ సుచాత విజేతగా నిలిచారు. ఇక ఈ పోటీలతో Telangana image, Hyderabad brand value మరింత పెరిగింది. సీఎం రేవంత్ రెడ్డి ఈ పోటీల నిర్వహణను ఛాలెంజ్గా తీసుకోవడం, తెలంగాణ సర్కార్ పకడ్బందీగా వేసుకున్న ప్రణాళికను అమలు చేయడంతో ఈ పోటీలు సూపర్ హిట్ అయ్యాయి. కంటెస్టెంట్ల నిర్వాహకులకు అద్భుతమైన స్వాగతం పలకడం మొదలు ఔరా అనిపించే విడిది ఏర్పాట్లు చేయడం, కంటెస్టెంట్లను తెలంగాణలో పలు పర్యాటక ప్రాంతాలకు, సంస్కృతిలో భాగమైన ప్రాంతాల సందర్శన తీసుకెళ్లడం వరకు అన్ని ఆకట్టుకునేలా సాగాయి. ఒక్క మాటలో చెప్పాలంటే తెలంగాణ జరూర్ ఆనా నిదానంతో వీలైనంత వరకు రాష్ట్రానికి ప్రయోజనం చేకూరేలా ప్రణాళిక వేసింది. నూట ఎనిమిది కంటెస్టెంట్లను తెలంగాణలోని పర్యాటక ప్రాంతాలకు, తెలంగాణ సంస్కృతిలో ప్రాధాన్యం ఉన్న ప్రాంతాలకు తీసుకెళ్లింది. వరంగల్ వేయి స్తంభాల గుడి, కాకతీయుల కాలం నాటి చారిత్రక ప్రదేశాలు, రామప్ప టెంపుల్, యాదగిరి గుట్ట, చేనేత గ్రామం పోచంపల్లి, పిల్లల మర్రి, హైదరాబాద్లోని Charminar, Lad Bazaar shopping, Chowmahalla palace, Shilparamam, Ramoji film city, Victoria house, Nagarjuna Sagar, Buddhavanam ఇలా పలు ప్రాంతాల సందర్శనకు తీసుకెళ్లింది. పర్యాటక ప్రాంతాలకు తీసుకెళ్లడం ద్వారా టూరిజంని ప్రపంచవ్యాప్తంగా ప్రమోట్ చేసింది. పర్యాటకం రంగం అభివృద్ధి చెందితే ప్రత్యక్షంగా, పరోక్షంగా ఉపాధి అవకాశాలు పెరుగుతాయి. ఇక్కడ తయారయ్యే వస్తువులకు కూడా డిమాండ్ పెరుగుతుంది. భద్రతకు సంబంధించిన భరోసా ఇవ్వడం కూడా మరో లక్ష్యం. అందుకే పరిపాలన, భద్రతకు సంబంధించి కమాండ్ కంట్రోల్ సెక్రటేరియట్లకు కూడా తీసుకెళ్లింది. అదే సమయంలో బ్యూటీ విత్ ఏ పర్పస్ కార్యక్రమం ద్వారా మిస్ వరల్డ్ పోటీలు అంటే అందం ఒక్కటే కాకుండా కంటెస్టెంట్లు చేస్తున్న సామాజిక సేవా కార్యక్రమాలను చెప్పడం ద్వారా ఎంతో మందిలో స్ఫూర్తి నింపింది కూడా. హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ను పెంచడం ద్వారా పెట్టుబడులను ఆకర్షించడం అత్యంత ప్రధానమైందే. పెట్టుబడులను ఆకర్షించాలంటే నగరాల్లో మౌలిక సదుపాయాలు, సౌకర్యాలు, వసతులు, భద్రత ప్రధాన పాత్ర పోషిస్తాయి. వీటన్నిటి సొంతం చేసుకున్న హైదరాబాద్కి ఒక ప్రత్యేక నగరంగా ప్రపంచవ్యాప్తంగా మరింత ప్రచారం కల్పించడం కూడా ఇందులో భాగమే. పెట్టుబడులను ఆకర్షిస్తే కంపెనీలు వస్తాయి, ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి. అంటే మిస్ వరల్డ్ పోటీలను నిర్వహించడం ద్వారా మ్యాక్సిమం తెలంగాణను ప్రమోట్ చేసింది తెలంగాణ ప్రభుత్వం. ఇదంతా ఒక ఎత్తైతే మిస్ వరల్డ్ పోటీలు తెలంగాణలో నిర్వహించే అంశంపై మొదటి నుంచి విమర్శలు చేస్తూనే ఉంది బీఆర్ఎస్. ఈ పోటీల నిర్వహణకు ప్రభుత్వం రెండు కోట్లు మాత్రమే భరిస్తుండగా బీఆర్ఎస్ మాత్రం రెండు వందల కోట్లుగా తప్పుడు ప్రచారం చేసే యత్నం చేసింది. అంతేకాకుండా పహల్గాం ఘటన జరిగితే మిస్ వరల్డ్ పోటీలేంటని ప్రశ్నించింది. ఆపరేషన్ సింధూర్ టైంలో భారత్ పాక్ మధ్య యుద్ధం జరిగితే పరిస్థితి ఉంటే మిస్ వరల్డ్ పోటీలు నిర్వహించడం ఏంటని విమర్శించింది. వాస్తవానికి ఆ సమయంలో ఇతర విభాగాలకు, ఇతర విభాగాల్లోని అధికారులకు మిస్ వరల్డ్ పోటీల నిర్వహణను అప్పజెప్పిన సీఎం రేవంత్ రెడ్డి రాష్ట్ర భద్రతకు సంబంధించిన సమీక్షల్లోనే ఉన్నారు. కేంద్రానికి అండగా నిలిచారు. భారత్ పాక్ కాల్పుల విరమణ ప్రకటించిన తర్వాతే సీఎం రేవంత్ రెడ్డి మిస్ వరల్డ్ పోటీలకు వచ్చారు. ఆ తర్వాత వర్షాలు వచ్చినా, ప్రమాదాలు చోటు చేసుకున్నా అన్నిటినీ మిస్ వరల్డ్ పోటీలతో ముడిపెట్టిన బీఆర్ఎస్ పార్టీ ఉద్దేశపూర్వకంగా నెగిటివ్ ప్రచారం చేసే యత్నం చేసింది. ఆ విమర్శలకు మిస్ వరల్డ్ పోటీలను సూపర్ హిట్ చేయడం ద్వారానే సమాధానం చెప్పిన రేవంత్ రెడ్డి సర్కార్ తెలంగాణకు, హైదరాబాద్కు బ్రాండ్ ఇమేజ్ను మరింత పెంచిందని చెప్పవచ్చు.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.